Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. ఈ రోజు ఒక కంప్లీట్ డే వ్లాగ్ లాగా కాకుండా మా Sankranti Shopping ఎలా జరిగింది అన్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. This is a kind of last vlog continuation. Last వ్లాగ్లో పోలు పాడ్యమి ఎలా జరిగిందో చూపించాను కదా. ఆ రోజు ఆఫ్టర్నూన్ నుంచే మా Sankranti Shopping start చేసాము. టిల్ డేట్ ఈ రోజు వరకు ఇంకొంచెం పెండింగ్ వర్క్స్ అయితే ఉండిపోయాయి. ఏంటి, ఎలా జరిగింది మా షాపింగ్ అంతా కూడా ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. పూజ అయిపోయిన వెంటనే చాలా నిద్ర వస్తుంది, but at the same time ఆకలి కూడా వేస్తుంది. Because night అంతా నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను కదా. ఒక పక్క నిద్ర, ఇంకొక పక్క ఆకలి. ఫస్ట్ కాఫీ తాగేసిన తర్వాత నిద్రపోదామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. అత్తయ్య కాఫీ కలిపి తీసుకొస్తా అంది. ఇంకా ఈ లోపు ఖాళీగా ఉన్నానని చెప్పేసి హెయిర్కి సీరం అప్లై చేస్తున్నా. ఈ మధ్య అసలు నేను హెయిర్ కేర్ తీసుకోవడం కంప్లీట్గా మర్చిపోయానని చెప్పాలి. Because last week is completely a hectic week for me. కొంచెం బిజీగా ఉండడం వల్ల అసలు కంప్లీట్గా సెల్ఫ్ కేర్ తీసుకోవడమే మర్చిపోయాను. ఈ మొత్తం రిజల్ట్ నా హెయిర్ మీద ఎంత డ్యామేజ్ చేసిందో మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అబ్బా ఇప్పుడు బిజీగా ఉన్నాం కదా, ఇంకా ఏం జడవేసుకుంటాము అని జస్ట్ ఒక ముడి పెట్టేసుకొని ఉండిపోతాము. అలా ముడి పెట్టి ఉండిపోవడం వల్ల ఎంత హెయిర్ డ్యామేజ్ అవుతుందో మీకు క్లియర్గా విత్ రిజల్ట్స్ మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అలానే అంత డ్యామేజ్ అయిన హెయిర్ని నేను మళ్ళీ ఎలా రీగ్రో చేస్తున్నాను అన్నది కూడా క్లియర్గా విత్ ఇన్ఫర్మేషన్ నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. హెయిర్కి సీరం అప్లై చేయడం అయిపోయిన తర్వాత కాఫీ తాగేసి మంచిగా పడుకున్నాను. ఆఫ్టర్నూన్ 2 o'clock ఏమో లేచాను. లేచి నా బాల్కనీ డోర్ ఓపెన్ చేసి చూస్తే ఈ మందారం మొక్కకి మంచిగా పువ్వులు వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మధ్య ఎందుకనో పువ్వులు రావడం తగ్గిపోయిందండి. రీజన్ ఏంటో తెలియదు. మంచిగా ఎరువు వేయాలి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. చూడాలి, ఏదో ఒక రోజు టైం తీసుకొని ఎరువు వేయాలి. ఈ సీజన్లో ఎక్కువ బంతి పూలు వస్తాయని నాకు ఐడియా ఉంది. Because last year ఇదే టైంకి మీకు గుర్తుండే ఉంటుంది, లైట్ ఎల్లో కలర్ బంతి పువ్వు చెట్టు తీసుకొచ్చి పెట్టాను కదా, అది మంచిగా ఫ్లవర్స్ వచ్చేవి. ఈ ఇయర్ కూడా అలానే ఒక బంతి మొక్క తెచ్చి పెడదాం అనుకున్నా, కాకపోతే కుదరట్లేదు. చూడాలి, అట్లీస్ట్ ఈ వీకెండ్ అయినా కొంచెం ఖాళీ ఉంటుంది కదా క్రిస్మస్ టైంలో, సో తీసుకొచ్చి మొక్క పెట్టాలి అనుకుంటున్నా. నేను లేచిందే ఆఫ్టర్నూన్ 2 ఆ టైంకి. ఇంకా గబగబా అన్నం తినేసి ఫ్రెష్ అయిపోయాను. తొందరగా జడ వేసుకుని రెడీ అయ్యి ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళు ఇంకా రెడీ అయ్యారో లేదో కూడా చూడాలి. సో ఇప్పుడైతే ఫస్ట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము. ఒక్కొక్కరు నెమ్మదిగా రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా ఈ లోపు నేను అచ్చు వాళ్ళ ఇంటికి వచ్చా. అచ్చు అయితే నా కోసం సేమియా ఇచ్చింది. యాక్చువల్గా ఈ రోజు పోలు పాడ్యమి కదా. కార్తీక మాసం అన్ని రోజులు పూజ చేసుకునే వాళ్ళు పోలు పాడ్యమికి వెళ్ళినప్పుడు భోజనాలు పెట్టుకుంటారు. ఈ రోజు అట్లీస్ట్ ఏదో ఒకటి స్పెషల్గా కుక్ చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారన్నమాట. అచ్చు వాళ్ళ ఇంట్లో పులిహోర, బూరెలు, తర్వాత సేమియా చేసిందనమాట. అండ్ గారెలు కూడా చేసినట్టుండింది. నేను కూడా ఇంట్లో ఏదైనా స్పెషల్గా నైవేద్యం చేసి పెడదాం అనుకున్నాను, కానీ బుజ్జిపాపకి కొంచెం దగ్గుండింది కదా, ఏం చేసినా వాడు తింటాడు, వాడికి తినాలనిపిస్తుంది.
వాడికి అలా పెట్టకుండా మేము తినలేము, అందుకనే ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి ఫ్రూట్స్, వడపప్పు, చలిమిడి నైవేద్యంగా పెట్టేశాను అనమాట. సరే ఇంకా నాతో పాటు షాపింగ్కి వచ్చేయండి. ఫస్ట్ ఇంకా మా ఇంటి దగ్గర అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం. అందరం ఆటోలో వెళ్తున్నాము. ఈరోజు నేను, అత్తయ్య, అనుష మా ముగ్గురమే వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్ళినట్టు ఆర్కే, లక్కీ షాపింగ్ మాల్స్లో షాపింగ్ కాకుండా ఈ రోజు జూడియోలోని షాపింగ్ ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నాము. అక్కడ కొంచెం రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయి, మెయిన్గా కిడ్స్ వేర్ కూడా బాగుంటుంది అని విన్నాను. సో అందుకని చెప్పి ఈ రోజు అత్తయ్యని ఇంకా అనుషాని తీసుకొని వెళ్తున్నాను అనమాట. జూడియోకి వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు జూడియో నేమ్ విన్నానే కానీ వెళ్ళలేదు. ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యే ముందే జూడియో అడ్రస్, లొకేషన్ అంతా చెక్ చేసుకున్నాను. జూడియో ఇక్కడ వైజాగ్లో వాల్టైర్ మెయిన్ రోడ్ రాంనగర్ దగ్గర ఉందన్నమాట. సో వచ్చేసాము ఇప్పుడు జూడియో షోరూమ్ దగ్గరికి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో ఎక్స్ప్లోర్ చేసి మీకు కూడా చూపిస్తాను. బయట నుంచి చూడడానికి చాలా బాగుండింది కదా. సో మెట్లు ఎక్కి ఇలా లోపలికి ఎంటర్ అవుతూనే అక్కడ వాచ్మెన్ మాకు చెప్పింది ఏంటి అంటే, లోపల క్యారీ బ్యాగ్స్ లేవు, if in case మీరు ఏమైనా కొనుక్కుంటే గనక మీరు చేత్తోనే పట్టుకొని బయటికి రావాలి, కానీ బ్యాగ్స్ అయితే లేవని చెప్పారు. ఇంకా సరే అని లోపలికి ఎంటర్ అయిపోయాం. రాగానే ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా గర్ల్స్ సెషన్ ఉంటుంది. యాక్చువల్గా అయితే బుజ్జిబాబు కోసం షాపింగ్కి వచ్చాం కదా, కానీ ఇక్కడ మంచి మంచి అవుట్ఫిట్స్ కనిపించేసరికి ఆగి ఇక్కడంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. అందరూ చెప్పినట్టే ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్కి ఉన్నాయి, కానీ ఎక్కువ ఆప్షన్స్ లేవేమో అనిపించింది. ఎవరికైతే కొంచెం ఎక్స్ప్లోర్ చేయడం ఇష్టము, మెయిన్గా స్టైలిష్గా ఉండాలి, వెస్టర్న్ అవుట్ఫిట్స్ ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళకి జూడియో బెస్ట్ అని నేను చెప్తాను. జీన్స్ ప్యాంట్స్ కానీ లేకపోతే కాటన్ ప్యాంట్స్ కానీ అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. Even crop tops, short tops అన్ని కూడా బాగున్నాయి. మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తే మీకు ఇంకా కొన్ని మంచి అవుట్ఫిట్స్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వెరాజ్ నాలాగా కంప్లీట్ ఇండియన్ అటైర్ అలవాటు అయిపోయిన వాళ్ళకి this is not our cup of coffee అనిపించింది. Because ఇక్కడ కూడా టాప్స్ అవన్నీ ఉన్నాయి, కానీ కొంచెం హై ఎండ్ అనిపించింది. నిజంగా బట్టల క్వాలిటీకి మంచి డిజైనర్ పీసెస్ ఉంటే గనక ఆ ప్రైస్ పెట్టి తీసుకునేదాన్ని, but I don't feel worth it, అందుకనే ఇంకా తీసుకోలేదు. ఇంకా అలా చూస్తూ ఉంటే నాకు నైట్ ప్యాంట్స్ కనిపించాయి. సరే అవైనా తీసుకుందామని చూసాను, బట్ క్వాలిటీ అయితే అసలు బాగాలేవని చెప్తాను. కాస్ట్ కూడా కొంచెం హై ఎండ్ ఉండింది. సరే ఇంకా ఏం చేస్తాం, అవి అంతగా సెట్ అవ్వవు కదా నాకు అనిపించి ఇంకా ఆగిపోయాను. నెక్స్ట్ ఇంకా అదే ఫ్లోలో నాకు పర్ఫ్యూమ్స్ కనిపించాయి. మెయిన్గా నాకు పర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం, కాకపోతే చాలా సెలెక్టివ్గా ఉంటానన్నమాట పర్ఫ్యూమ్స్ విషయంలో. మైల్డ్ స్మెల్ ఉండేటివే తీసుకుంటాను, because నాకు సైనస్ ప్రాబ్లం ఉండింది కాబట్టి కొంచెం చెక్ చేసుకొని తీసుకుంటాను. ఇక్కడ బాడీ మిస్ట్లు, తర్వాత ఇలా పర్ఫ్యూమ్స్ చాలా ఆప్షన్సే ఉన్నాయి. And the best part is ఇక్కడ వీళ్ళు శాంపిల్కి కూడా పెట్టారు. ఈ శాంపిల్ పీసెస్ మనం ట్రై చేయొచ్చు, సో that మనకి ఏది సెట్ అవుతుందో చెక్ చేసుకొని అది తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్నవన్నీ ఆల్మోస్ట్ ట్రై చేశాను. అన్నీ ఒకేసారి చెక్ చేయడం వల్ల ఏమో కానీ లాస్ట్కి నాకు తుమ్ములు స్టార్ట్ అయిపోయాయి. అప్పటికి అనుష చెప్తూనే ఉండింది, నీకు తుమ్ములు వస్తాయి పాప, నువ్వు వేరే అన్ని ఎక్స్ప్లోర్ చేసిరా, లాస్ట్కి కావాలి అనుకుంటే తీసుకుందు ఏదో ఒకటి అన్నది.
ఈ లోపు నాకు ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చిందనమాట. ఇప్పుడు దాకా నా చేయి మీద నేను స్ప్రే చేసుకుని స్మెల్ చూస్తూ ఉన్నానా, అనుష ఎటు ఖాళీగానే ఉండింది కదా, ఇప్పుడు ఇంకా అనుష అండ్ అత్తయ్య చేయి మీద స్ప్రే చేయడం స్టార్ట్ చేశాను. మీరు స్మెల్ చూడండి, ఏది బాగుందో చెప్పండి అని వాళ్ళ బుర్ర కాసేపు తినేశాను. మొత్తానికి వాళ్ళకి ఏమీ నచ్చలేదు. నాకు కూడా స్మెల్ వల్ల కొంచెం తుమ్ములు వచ్చేసాయి కాబట్టి రిమైనింగ్ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా కుదరలేదు. ఇంకా పర్ఫ్యూమ్స్ కి అలా బాయ్ చెప్పేసి నెక్స్ట్ ఇంకా ఫుట్వేర్ చూడడానికి వచ్చాము. రాగానే ఫస్ట్ నాకు ఈ పేర్ ఆఫ్ చెప్పలు నచ్చాయి. యాక్చువల్గా ఇంకొకటి నచ్చాయి కానీ అవి నా సైజులో లేవంట. సో ఇంకా అందుకని చెప్పేసి ఆగిపోయాను. జూడియోలో షూస్ బాగుంటాయని విన్నాను and at the same time చూసాను కూడా. సో బుజ్జిబాబుకి ఏమైనా షూస్ దొరుకుతాయేమో అని అనుకున్నాను. బట్ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే కిడ్స్ కి ఫుట్వేర్ ఏమీ లేదంటే ఇక్కడ. బట్ కిడ్స్ క్లోతింగ్ అయితే ఉండింది. ఒకసారి పైకి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయండి మేడం అని చెప్పేసరికి ఇంకా పైకి వచ్చాము. అండ్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఎక్కువ లేవేమో, నాకు అక్కడ క్లాత్ కూడా బాగా అనిపించలేదు. అందుకనే ఇంకా డైరెక్ట్ గా బయటికి వచ్చేసాము. సో ఇంకా అలా జూడియోలో అన్ని బాగున్నాయి కానీ స్టైలిష్ గా ప్రిఫర్ చేసే వాళ్ళకి అవుట్ఫిట్స్ అయితే సూపర్ గా ఉంటాయి. కాకపోతే నేను అంత స్టైలిష్ గా ఉండను అండ్ బుజ్జిబాబు కూడా అంత స్టైలిష్ గా ఏవి అలవాటు చేయలేదు. వాడికి చిన్నప్పటి నుంచి టిల్ డేట్ ఈ రోజు వరకు కూడా నేను track pants, that too fitted pants use చేస్తాను. ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం కదా, ఈవెన్ 1 ఇయర్ పిల్లోడికైనా జీన్ ప్యాంట్స్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. బట్ నాకు అది ఎందుకో వాళ్ళకి అంత కంఫర్టబుల్ గా ఉండదు కదా, ఎందుకు జీన్ ప్యాంట్స్ ఇప్పటి నుంచే అనిపిస్తుంది. సో అందుకని బుజ్జిబాబుకి ఇప్పటి వరకు నేను జీన్ ప్యాంట్స్ యూస్ చేయలేదు. But after 5 long years year నాకు కొంచెం ప్రెషర్ ఎక్కువైందనే చెప్పాలి. మా బాబాయ్ వాళ్ళు, మామయ్య వాళ్ళు, డాడీ వీళ్ళందరూ కొంచెం ప్రెషర్ చేశారనమాట. లైక్ వాడికి మంచి జీన్ తీయు, ఒకసారి ట్రై చెయ్యు, ఎలా ఉంటుంది, వాడికి జీన్స్ కూడా అలవాటు అవ్వాలి కదా అని చెప్పేసరికి ఈ ఇయర్ సంక్రాంతికి ఒక జీన్ ప్యాంట్ తీద్దామని అనుకుంటున్నాను. సో జీన్ ప్యాంట్స్ ఎలా ఉంటాయి, వాడి సైజ్ ఏంటో కూడా నాకు తెలియదు, చూడాలి. షాపింగ్కి వెళ్తున్నాను కదా, అన్ని ఒకటి తర్వాత ఒకటి తెలుసుకుందాము. మళ్ళీ మేము జూడియో దగ్గర ఆటో ఎక్కి డైరెక్ట్ గా జగదాంబాకి వచ్చేసాం. ఇంకా రాగానే ఫస్ట్ సౌత్ ఇండియాకి వెళ్ళామన్నమాట. సౌత్ ఇండియా పక్కనే కొంచెం చిన్నగా స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. ఇక్కడ డైనింగ్ టేబుల్ కవర్ కోసం అడిగాను అనమాట. సో అక్కడ మెయిన్ గా బార్గెనింగ్ అలా ఉంది కాబట్టి అనుష వెళ్ళి బార్గెన్ చేస్తూ ఉండింది. ఆయన మేము అడిగిన ప్రైస్ కి ఇవ్వనన్నారు. సో సరే ఇంకా అని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్ కొంచెం బాగా అనిపిస్తుంది. నేను మెయిన్ గా కిడ్స్ కి ఎక్కడ రిఫర్ చేస్తాను అంటే డాబా గార్డెన్స్ లో 2 షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఒకటి ఆర్కే, లేదు అంటే లక్కీ షాపింగ్ మాల్. ఈ రెండిట్లోని కిడ్స్ వేర్ బాగుంటుంది. ఇవన్నీ కాదు, జగదాంబలోనే ఏదైనా మంచి షాప్ చెప్పండి అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో కూడా కిడ్స్ వేర్ బాగుంటుంది. లేదు ఇలా పెద్ద షాపింగ్ మాల్స్ కాదు, లోకల్ గా చూద్దాము అనుకుంటే కనుక తిలక్ షోరూమ్ కానీ లేకపోతే పవన్ షోరూమ్ లో కూడా బట్టలు బాగుంటాయి, అక్కడైనా మీరు ట్రై చేయొచ్చు. ఇంకా సౌత్ ఇండియా లోపలికి అంటే రయ్యామో లేదో ఫస్ట్ అత్తయ్య వాళ్ళకి ఈ చీరలు కనిపించాయి. నాకు బోరింగ్ టాస్క్, వాళ్ళకి ఫేవరెట్ టాస్క్ ఏంటి అంటే శారీ షాప్ చేయడము. కొంచెం సేపు అలా అటు ఇటు తచ్చాడారు. ఆ తర్వాత వీళ్ళకి ఏ చీరలు నచ్చలేదని చెప్పేసి ఇంకా డైరెక్ట్ గా కిడ్స్ వేర్ కి వచ్చేసాము. ముందే ఒక చిన్న డిస్క్లైమర్ చెప్పేస్తున్నానండి, మరీ ఎక్కువ హై ఎండ్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను మరీ ఎక్కువ కాస్ట్ పెట్టి ఎవ్వరికి బట్టలు తీయను. అది బుజ్జిబాబుకనే కాదు, నాకైనా, డాడీకైనా, అమ్మకైనా, అత్తయ్యకైనా మరీ హై ఎండ్ ఎప్పుడూ వెళ్ళను అనమాట. ఏదో పెద్ద ఈవెంట్, మా ఇంట్లోనే ఫంక్షన్ జరుగుతుంది అన్నా కూడా 1500 నుంచి 2500 లోపే బట్టలు ఉంటాయి, కానీ అంతకు మించి బట్టల మీద ఇన్వెస్ట్ చేయను. మీరు నమ్ముతారో లేదో, బుజ్జిబాబు పుట్టక ముందు ఒక్కొక్క డ్రెస్ 5,000, 6,000 పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. But over the period of time ఇలా కాదు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ బట్టలకే అయిపోతుంది కదా అని చెప్పేసి కట్ డౌన్ చేయడం స్టార్ట్ చేశాను. ఎట్లా అంటే 5,000కి ఒక డ్రెస్ కొనే కన్నా 5,000కి 5 డ్రెస్సులు తీసుకోవచ్చు కదా. ఒక డ్రెస్ ఒకటే ఈవెంట్కి యూజ్ చేసే కన్నా 5 డ్రెస్సులు 5 ఈవెంట్స్కి యూజ్ చేయొచ్చు కదా. సో ఇలా నేను థింక్ చేస్తాను కాబట్టి వీలైనంత వరకు అఫోర్డబుల్ ప్రైజెస్లోనే బట్టలు తీసుకుంటాను. అండ్ ఈ ఇయర్ బుజ్జిబాబుకి లేని కలర్స్ అన్ని తీసుకుందాం అనుకున్నా. Whether it may be a pastel colour ఏదైనా సరే, ఉన్న కలర్ రిపీట్ అవ్వకుండా కొత్త కలర్స్ ట్రై చేద్దామని అనుకున్నాను. అండ్ మోస్ట్లీ అలానే తీసుకున్నాను లేండి. అండ్ ఈ రోజు main task of the day బుజ్జిబాబుకి jean pant తీయడము. వాడికి ఇప్పటిదాకా జీన్ ప్యాంట్ తీయలేదు కదా, వాడి సైజ్ ఏంటో నాకు తెలియదు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈవెన్ స్టాఫ్ కూడా అదేంటి మేడం మీ బాబుకి జీన్ ఎందుకు అలవాటు చేయలేదు అంటారు. దానికి ప్రాపర్ రీజన్ ఏమీ లేదు. బుజ్జిబాబు 3 మంత్స్ ఉన్నప్పుడు అనుకుంటాను, వినాయక చవితికి డాడీ వాడికి జీన్ ప్యాంట్ తీశారు. అప్పుడు చిన్నోడు కదా, అదంత కంఫర్టబుల్ గా అనిపించలేదేమో, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఏడుపు ఏడుపు నాకు బుర్రలో రిజిస్టర్ అయిపోయింది అనమాట, ఓకే జీన్ ప్యాంట్స్ వీడికి కంఫర్టబుల్ కాదు అని. This was the only reason why వాడికి ఇంకా జీన్ ప్యాంట్స్ అలవాటు చేయకపోవడానికి. బట్ యా, డాడీ అయితే ఈ ఇయర్ వీడికి అన్ని జీన్ ప్యాంట్సే తీసుకోమని చెప్పారనమాట. సో చూడాలి, ఒక్క జీన్ ప్యాంట్ మాత్రమే తీసాను, అది కూడా అలవాటు అయితే రిమైనింగ్ ప్యాంట్స్ తీస్తానన్నాను. అది కూడా జీన్ ప్యాంట్స్ ఎంత రేటు ఉన్నాయండి బాబు. వీడు ఇంకా బుడ్డోడే, 5 ఇయర్స్ కి జీన్ ప్యాంట్ కాస్ట్ 1500 అలా చెప్పారనమాట. అయినా పర్వాలేదమ్మా, నువ్వు ఒక 3-4 జీన్ ప్యాంట్లు తీసుకోమని చెప్పారు డాడీ. ఇంకా అలా కాదు, ఒక్కటే తీసుకుంటాను, అది వాడికి అలవాటు అయిన తర్వాత కావాలంటే నెక్స్ట్ టైం తీసుకోవచ్చు అని చెప్పేసి ఒక్క ప్యాంటే తీసుకున్నా. మీరు అసలు చెప్తే నమ్మరు, 1500 అంటే నేను చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు నేను వేసుకున్న అవుట్ఫిట్ కంప్లీట్ డ్రెస్ అంతా కూడా నేను 1100కి మింత్రాలో ఆర్డర్ చేశాను. అలాంటిది ఒక ప్యాంటు 1500 అనేసరికి అలా షాక్ అయిపోయాను అనమాట. సో ఇది బుజ్జిబాబు జీన్ ప్యాంట్ స్టోరీ. ఇంకా ఇక్కడైతే వాడికి జీన్ ప్యాంట్ తో పాటు ఒక 2 షర్ట్స్ కూడా తీసుకుందాం అని అనుకున్నా. ఇక్కడ ఈ 2 షర్ట్లలో ఒక షర్ట్ అయితే తీసుకున్నాను. ఏ షర్ట్ తీసుకొని ఉంటాను అన్నది ఎవరైనా గెస్ చేస్తే నాకు కామెంట్స్ లో చెప్పండి. సో ఫైనలీ బుజ్జిబాబు కోసం ఒక 6 to 7 outfits తీసుకున్నాను. అన్ని కలిపి 5000 బిల్ అయింది వాడొక్కడికే. ఇంకా మీరే చెప్పాలి పర్వాలేదు రీజనబుల్ గానే తీసుకున్నానా లేదా అని. వాడి షాపింగ్ తో పాటు నేను ఒక 3 టాప్స్ తీసుకున్నాను. డాడీకి ఒక హుడీ అండ్ ఒక పట్టు టైప్ the kurta model shirt ఒకటి తీసుకున్నాను. సో మొత్తానికి ఆ రోజు ఓవరాల్ బిల్ అయితే 11,000 అయ్యింది అందరికీ కలిపి. ఇంకా అలా సౌత్ ఇండియాలోని షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే నేను, అమ్మ, అత్తయ్య, అనూష, తర్వాత అచ్చు మేమందరం కలిసి ఆర్ఎస్ బ్రదర్స్ కి వద్దామని అనుకున్నాము. Because recent గానే ఆర్ఎస్ బ్రదర్స్ ఓపెన్ చేశారు, ఇక్కడ కలెక్షన్ బాగుంది అని విన్నాము. సో మేము కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాము.
కాకపోతే ఒక 1 వీక్ తర్వాత వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూసే క్లిప్పింగ్స్ అన్ని కూడా నిన్నటివి. నిన్నే మేము షాపింగ్ చేసి వచ్చామన్నమాట. కంప్లీట్ Sankranti Shopping అంతా కూడా ఒకటే వ్లాగ్లోనే పోస్ట్ చేయాలి అనిపించింది. సో అందుకనే నిన్నటి క్లిప్పింగ్స్ కూడా ఇంకా ఈ వ్లాగ్లోనే నేను అటాచ్ చేస్తున్నాను. ఇక్కడతో షాపింగ్ అయిపోయింది అని మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నెక్స్ట్ ఇంకా ఇంకొక 2 షాపింగ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. అవేంటి అన్నది కూడా మీరు వెయిట్ చేయాలి నెక్స్ట్ వీడియోస్ కోసం. ఇంకా ఈ రోజు వీడియోలో ఆర్ఎస్ బ్రదర్స్ని ఎక్స్ప్లోర్ చేస్తూ అక్కడ కొన్ని క్లిప్పింగ్స్ అయితే వీడియో షూట్ చేశాను. స్టార్టింగ్ లో అలా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను. కాకపోతే ఒక పాయింట్ లోని ఇక్కడ వీడియోగ్రఫీ ఎలా లేదు అని చెప్పారనమాట. సో ఇంకా అక్కడితో స్టాప్ చేసేసాను. బట్ నేను ఎక్స్ప్లోర్ చేసినంత వరకు వీడియో అయితే మీకు ప్రజెంట్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఇక్కడ నాకు ఈ ఆనియన్ పింక్ కలర్ సారీ చాలా బాగా నచ్చింది. ఇది కంప్లీట్ గా ఒక డిజైనర్ పీస్ అన్నమాట. కంప్లీట్ స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 6000 అన్నారు. ఓకే పర్వాలేదు తీసుకుందాం అనుకున్నాను, కానీ నేను అసలు సారీసే కట్టను, కొనుక్కున్న వేస్ట్ అని చెప్పేసి ఇంకా ఆగిపోయాను. ఆ 6000 ఏదో డ్రెస్ మీద ఇన్వెస్ట్ చేశాను అనుకోండి, చక్కగా ఒక 6 డ్రెస్సులు వస్తాయి. అందుకని చెప్పేసి ఇంకా సారీ ఏమీ తీసుకోకుండా డ్రెస్సులు చూద్దామని అనుకున్నాను. అండ్ ఇందాక బుజ్జిబాబుకి జీన్ ప్యాంట్ తీసుకున్నానని చెప్పాను కదా, అది ఇంతకీ ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రయల్ వేసి చూస్తే వాడికి అది పట్టలేదండి. ఇంతకు ముందు వాడు హెల్తీగా ఉండేవాడు కదా, అప్పుడు నాకు కరెక్ట్ సైజ్ తెలిసేదనమాట. ఎందుకంటే ఒక సైజ్ ఎక్స్ట్రా చెప్పడమే, అంతకు మించి ఏం లేదు. బట్ ఇప్పుడు వాడు బక్కగా అయిపోయాడు కదా, ఎగ్జాక్ట్ సైజ్ కన్నా కొంచెం చిన్న సైజ్ చెప్పాను, అందుకనే వాడికి బాగా పట్టేసింది, సరిపో. నేను, డాడీ, అమ్మ, బుజ్జిబాబు మా అందరం కలిసి ఒక రోజు వచ్చాము అది ఎక్స్చేంజ్ చేయడానికి. అప్పుడు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, అందుకనే జస్ట్ వ్లాగ్ లోని అలా ర్యాండమ్ గా చెప్పేస్తున్నా. ఇంక ఇక్కడైతే ఆర్ఎస్ బ్రదర్స్ లో షాపింగ్ చేయడం అయిపోయిన తర్వాత దస్పల్లా దగ్గర బాదం మిల్క్ తాగుదామని చెప్పేసి ఆగాము. నా చిన్నప్పటి నుంచి ఎవరైనా మార్కెట్ వెళ్తున్నారు అంటే నా కోసం బాదం మిల్క్ తెచ్చిపెట్టండి అని అడిగేదాన్ని. అంత ఫేమస్ ఈ షాప్. దాదాపుగా ఒక 30-35 ఇయర్స్ నుంచి ఉండింది ఈ షాప్. ఇంకా ఈ రోజు కూడా మేమందరం వచ్చి ఇక్కడ బాదం మిల్క్ తాగేసాము. మంచిగా బాదం మిల్క్ తాగిన తర్వాత రిమైనింగ్ మా షాపింగ్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే అత్తయ్యకి నాకు ఫుట్వేర్ షాపింగ్ చేయాలి. ఈ బాదం మిల్క్ షాప్ ఎదురుగుంటానే ఒక ఫుట్వేర్ షాప్ ఉండింది. అక్కడ ఈ ఫుట్వేర్ ట్రై చేశాను. దీని కాస్ట్ 650 అనుకుంటాను చెప్పింది. బట్ నేనైతే 450 ఆర్ 400కి అడిగినట్టున్నాను, ఇవ్వననేసారు. జాగ్రత్తగా మీ దగ్గరే పెట్టేయండి అని చెప్పేసి నేను ఇంకా తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు పూర్ణ మార్కెట్కి వచ్చామన్నమాట. సేమ్ లాస్ట్ బిఫోర్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా నేను మెటీరియల్స్ తో కొన్ని అవుట్ఫిట్స్ డిజైన్ చేయించుకుందాం అనుకుంటున్నాను. నాకు ఇప్పుడు పర్ఫెక్ట్ డిజైనర్ దొరికారు. ఆయన డీటెయిల్స్ నేను కనుక్కుంటాను, ఇవ్వచ్చు అనుకుంటే కనుక డెఫినెట్ గా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. మొన్న కార్తీక పౌర్ణమికి అని చెప్పేసి ఒక అవుట్ఫిట్ డిజైన్ చేయించుకున్నాను. అబ్బా ఎంత బాగా వచ్చిందంటే అవుట్పుట్ సూపర్ ఉండింది. అది నేను చూపిస్తాను నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో. మేబీ ఆ వీడియోలోనే ఇంకా డిజైనర్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. అండ్ ఇప్పుడు మేము పూర్ణ మార్కెట్ లో ఉన్న ఎస్పీఎల్ షాప్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్న మెటీరియల్ అత్తయ్య ఇంకా అనుష కలిపి డిజైన్ చేయించుకుంటున్నారు. అవుట్ఫిట్ ఎలా వచ్చింది అన్నది నెక్స్ట్ మీరు సంక్రాంతి వ్లాగ్స్ లోనే చూస్తారు. వీలైతే ముందుగానే అవుట్ఫిట్స్ గురించి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఈ మెటీరియల్ వెనిలా కోసం చూసామన్నమాట. ఈ మెటీరియల్ కంప్లీట్ గా ఒక డిజైనర్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మీటర్ 450 రూపీస్. ఓన్లీ మెటీరియల్ కోసమే మనకి 2500 అలా అయిపోతుందండి. ఇంత ప్రైస్ పెట్టి ఇది తీసుకుంటున్నాం కాబట్టి మంచిగా డిజైన్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. ఏ మాత్రం కుట్టడం అటు ఇటు అయినా డ్రెస్ పాడైపోతుంది అనమాట. నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను, అదే అచ్చు వాళ్ళకి చెప్పాను. బట్ వెనిలాకి ఆ ఫోటో పెట్టి చూస్తే తనకి నచ్చలేదంట, ఇంకందుకనే అది తీసుకోలేదు. అత్తయ్య అనుషతో పాటు నేను కూడా ఒక మెటీరియల్ తీసుకున్నాను ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించడానికి. ఇంకా ఎస్పీఎల్ దగ్గర నుంచి నా డిజైనర్ కి కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్ని అడిగాను, ఎన్ని మీటర్స్ తీసుకోవాలి ఏంటి అని. ఆయన చెప్పినట్టే ఒక మెటీరియల్ అయితే తీసుకున్నాను. అండ్ అక్కడే నాకు ఈ నారాయణపేట మెటీరియల్ అయితే కనిపించింది. నాకు ఈ కలర్ కాంబినేషన్స్ అంటే చాలా ఇష్టము. మెయిన్ గా బ్లాక్ లేకపోతే రెడ్, గ్రీన్ మీద ఈ గోల్డ్ బార్డర్ వస్తే బాగుంటుంది. ఇంక ఇది చూడగానే నా మనసు దీని మీద పడిందనమాట. సో ఏ కలర్ తీసుకోవాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే ఈ పర్పుల్ కలర్ కనిపించింది. నా స్కిన్ టోన్ కి ఈ కలర్ బాగుంది, అందుకనే ఇది తీసుకున్నాను. ఈ నారాయణపేట మెటీరియల్ 1 మీటర్ కాస్ట్ 170 రూపీస్. నేను అలా టోటల్ గా 6 మీటర్స్ తీసుకున్నాను. ఇది నేను సారీ లాగా యూజ్ చేస్తానా, డ్రెస్ గా కన్వర్ట్ చేస్తానా అన్నది నాకు కూడా తెలియదు. మీరేమనుకుంటున్నారు? నేను శారీ లాగా ఉంచుతానా, డ్రెస్ లా కన్వర్ట్ చేస్తానా, లేకపోతే హాఫ్ శారీ స్టిచ్ చేయించుకుంటున్నానా? ఈ మూడిట్లో ఏదై ఉంటుంది అన్నది ఎవరైనా గెస్ చేస్తే కమెంట్స్ లో చెప్పండి. ఈ కలర్ కాంబినేషన్ నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈ కలర్ సెట్ అవుతుందా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాను. అండ్ అక్కడ వాళ్ళకి చెప్పాను అనమాట, ఒకసారి నా మీద ఇలా ట్రయల్ వేసి చూపించండి, నేను కాన్ఫిడెంట్ గా ఓకే అనుకుంటేనే తీసుకుంటాను అని. Because కొన్ని కలర్స్ అందరికీ సెట్ అవ్వండి. నేను అన్ని రిపీటెడ్ కలర్స్ యూజ్ చేస్తాను. మోస్ట్లీ అందులో వైట్, రెడ్, బ్లాక్, ఎల్లో ఎక్కువ ఉంటాయి. బట్ ఇలా ఈ కలర్ యూజ్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ వాళ్ళు ఇలా కట్టి చూపించేసరికి చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే 6 మీటర్స్ తీసుకున్నాను.
చాలండి, మీరు ఎక్కువ కష్టపడిపోరు. Thank you.
బాగుంది Lavanya.
సాంప్రదాయం బట్టలు వేసుకుని చాలా రోజులైంది.
ఇవి కొంచెం నాకు మంచిగా ట్రెడిషనల్ గా అనిపిస్తాయి, అందుకనే అంటున్నాను సాంప్రదాయం బట్టలు వేసుకొని చాలా రోజులు అయింది అని. ఇంకా పూర్ణ మార్కెట్ నుంచి డైరెక్ట్ గా ఆటో ఎక్కి లక్కీకి వచ్చామన్నమాట. ఇది డాబా గార్డెన్స్ లో ఉండదు కదా, ఆర్కే పక్కన, అక్కడ లక్కీకి వచ్చామన్నమాట. అండ్ ఒక విషయం చెప్పాలి, ఎవరైనా మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ చూస్తున్నారు, that affordable prices లో అనుకుంటే కనుక లక్కీలోని ట్రై చేయండి. మెయిన్ గా ఇక్కడ ద్వారకా నగర్ లక్కీ ఉండింది కదా, ఇక్కడ ఒక్కొక్క లెగ్గిన్ కాస్ట్ 350 రూపీస్ అనమాట. ఇప్పుడు నేను ఎక్స్ప్లోర్ చేస్తూ చూపించిన షాప్స్ అన్నిటిలో కూడా లెగ్గింగ్స్ అడిగాను. ఒక్కొక్క దాని కాస్ట్ 600 రూపీస్ చెప్పారు, కానీ అంతకన్నా తగ్గించి అయితే ఎక్కడా లేవు. బట్ మీకు బ్రాండెడ్వి మంచి లెగ్గింగ్స్ కావాలి, ఒక్కసారి ఇన్వెస్ట్ చేసి డైలీ యూస్ చేసినా కూడా ఒక 9 మంత్స్ వరకు ఈజీగా వచ్చేస్తాయి. దానికి నేను గ్యారంటీ. నేను రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తాను, చాలా బాగుంటాయి ఈ లెగ్గింగ్స్. చెప్పాను కదా, అఫోర్డబుల్ ప్రైజెస్ లో కావాలి అనుకుంటే జగదాంబ కాకుండా ద్వారకా నగర్ లక్కీలోని అక్కడ ట్రై చేయండి, బాగున్నాయి.
సో అంతే, ఇంకా దాదాపుగా ఒక 20,000 బిల్ చేసి ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. 20,000 బిల్లు నాకు, డాడీకి, అమ్మకి, బుజ్జిబాబుకి, మా నలుగురికే. ఇంకా అత్తయ్య షాపింగ్ కూడా ఉండింది. మళ్ళీ ఇంకా షాపింగ్ ఉండిందండి, కంటిన్యూ చేయాలి ఆ షాపింగ్ ని. నెక్స్ట్ ఇంకెక్కడికైనా వెళ్తే కనుక మీకు నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. కొంచెమైనా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్స్ లో అడగండి. సో యా, ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that next వచ్చే మంచి మంచి వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. నెక్స్ట్ అయితే చాలా వీడియోస్ ప్లాన్ చేస్తున్నాను. మెయిన్ గా డ్రెస్సెస్ డిజైనింగ్ కోసము అదొకటి, తర్వాత అత్తయ్య వాళ్ళు డిజైనింగ్ ఎలా చేయించుకున్నారు ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను. ఇంకా డిజైనర్ డీటెయిల్స్ కూడా నెక్స్ట్ వీడియోస్ లోనే షేర్ చేస్తాను. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care. Bye.